అందరికీ నమస్కారం అండి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజలకి బాగా దగ్గర చేస్తున్నటువంటి వ్యక్తులు ఎవరు అంటే కూటమి నాయకులండి. ఎందుకు అంటే గత 2024 సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కేవలం 11 స్థానాలే ఇచ్చి పక్కన కూర్చొని పెట్టడం జరిగింది. కూటమి ప్రభుత్వంగా ఏర్పడినటువంటి బీజేపీ, టీడీపీ, జనసేన పార్టీకి 164 స్థానాలు ఇచ్చి అద్భుతమైనటువంటి విజయం కట్టబెట్టడం జరిగింది. అయితే 164 స్థానాలు గెలుచుకున్నటువంటి కూటమి ప్రభుత్వం ఇప్పుడు చేస్తున్నటువంటి నిర్వాహకం ఏంటి అంటే ప్రతినిత్యం కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని పేరును స్మరించుకుంటూ ఉంటున్నారండి. నిజంగా మీకు 164 స్థానాలు ఇచ్చి అద్భుతంగా రాష్ట్రాన్ని పరిపాలిస్తారనేటువంటి ఒక నమ్మకంతో మీకు అద్భుతమైనటువంటి విజయం కట్టపెట్టడం జరిగింది. కానీ ఈ రోజు కూడా ఇంకా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పేరు స్మరించడం అన్నది నిజంగా ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం అండి. ఎందుకంటే నిన్న సింగపూర్ వెళ్ళేటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, నారా లోకేష్ గారు కానీ అక్కడ కూడా ఈ యొక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గురించే మాట్లాడడం కూడా ఇది కరెక్ట్ కాదేమో అన్నది నా అభిప్రాయం అండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారిని 2024 సార్వత్రిక ఎన్నికల్లో ప్రజలు వద్దనుకొని కేవలం 11 స్థానాలకు మాత్రమే పరిమితం చేయడం జరిగింది. ఇప్పుడు మీరు ఏం చేస్తారు, రాష్ట్రాన్ని మీరు ఎలా డెవలప్ చేస్తారు, రాష్ట్రాన్ని ఎలా ముందుకు తీసుకువెళ్తారనేది మీ విధానాలు ఇప్పుడు ప్రజలకు కావాలి తప్ప ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి గురించే చెప్పడం, జగన్మోహన్ రెడ్డి గారి గురించే మాట్లాడడం అన్నది అప్రస్తుతం అండి. ఎందుకంటే ఇదేం రాచరిక వ్యవస్థ కాదు. ఈరోజు మీరు అద్భుతంగా పరిపాలిస్తేనే నెక్స్ట్ మళ్ళీ 5 years మీకు అవకాశం ఉంటుంది తప్ప మీరు ఈ కళ్ళబుల్లి మాటలు చెప్పుకుంటే మాత్రం దానికి ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లో మీరు కూడా వెళ్ళే పరిస్థితి ఉంది. ఎందుకంటే 2024లో జగన్మోహన్ రెడ్డి గారు ఏమీ చేయలేదనేటువంటి భావనతోనే ప్రజలు ఆయనకి కేవలం 11 స్థానాలకే పరిమితం చేయడం జరిగింది. మరి ప్రజలే ఆయన్ని వద్దనుకున్నప్పుడు మళ్ళీ మీరు ఎందుకు ఆయన పేరు గడిగడికి మీరు ఆయన పేరు ప్రస్తావించడం అవసరమా? ఇది ఒకసారి కూటమిలో ఉన్నటువంటి నాయకులు కానీ పెద్దలు కానీ తెలుసుకోవాల్సినటువంటి విషయం అండి. ఇది చిలికి చిలికి గానివాలయ్యే పరిస్థితి ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా మీరు అనుకున్నంత బలహీనంగా అయితే స్టేట్లో లేరు. ఆయన కూడా అద్భుతంగా 40% ఓటు బ్యాంక్తో ఆయన కూడా సురక్షితమైనటువంటి స్థానంలోనే ఉన్నారు. సీట్లు తగ్గొచ్చు, సీట్లు ఎవరికైనా తగ్గుతుంటాయి, వస్తుంటాయి. కానీ ఇదేం రాచరిక వ్యవస్థ కాదు. ఎప్పుడు కూడా మనం శాశ్వతంగా ఒక పార్టీ అధికారంలో ఉంటుంది అనుకోవడం చాలా అవివేకం. ఎందుకంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు 2019 నుంచి 24 మధ్య ప్రజలకి ఏమీ చేయలేదు అనేటువంటి భావంతోనే ఆంధ్రప్రదేశ్ ప్రజలు మీకు అద్భుతమైనటువంటి విజయం కట్టబెట్టడం జరిగింది. మరి మీ యొక్క విధానాలేంటి, మీరు ఏం చేయాలనుకుంటున్నారు, మీ యొక్క పరిపాలన అన్నది జనాలకి తెలియచెప్పాలి తప్ప జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు అలా చేయలేదు, ఇప్పుడు ఇలా చేయలేదు అని చెప్పడం మాత్రం అది మీ అసమర్థత అవుతుంది తప్ప మీకు అది ఎటువంటి ఉపయోగం కూడా ఉండదండి. కూటమి నాయకులు దయచేసి కూటమి నాయకులు నా విజ్ఞప్తి అనుకోండి, రాష్ట్రంలో మీరు చేస్తున్నటువంటి సంక్షేమం కానీ లేదా మీరు చేస్తున్నటువంటి డెవలప్మెంట్ కానీ మీరు చెప్పుకోండి గొప్పగా, తప్పులేదు. అది ప్రజలు యాక్సెప్ట్ చేస్తే నెక్స్ట్ మళ్ళీ కూడా మీకే అధికారం ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఇదేం రాచరిక వ్యవస్థ కాదండి. కంటిన్యూగా ఒకే ప్రభుత్వానికా లేదా ఒకే వ్యక్తికే ఇక్కడ అధికారం అనేది ప్రజాస్వామ్యంలో అవకాశం లేదు. మారుతుంటాయి, పార్టీలు మారుతుంటాయి, విధానాలు మారేటప్పుడు ఆటోమేటిక్గా చేంజ్ అవుతుంది. అయితే ఇక్కడ టీడీపీ నాయకులు లేదా ఈ యొక్క కూటమి నాయకులు చెప్తున్నటువంటి వెర్షన్ ఏంటంటే, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఈ రాష్ట్రానికి వస్తే నాయకుడిగా, ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రం సర్వనాశనం అయిపోతుంది అనేటువంటి నెరేటివ్ని జనాల్లో తీసుకువెళ్తున్నారు. అది మీకు పొలిటికల్గా తప్పులేదు, మీరు ఏదైనా చెప్పొచ్చు, తప్పులేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి పేరు మళ్ళీ పదే పదే మీరు చెప్పడం వల్ల మీకు ఏమాత్రం కూడా ఉపయోగం లేదు. మీరు చేసేటువంటి మంచి పనులు జనాల్లోకి వెళ్ళాయనుకోండి, అద్భుతంగా మళ్ళీ మీకు అవకాశం ఇస్తారు ప్రజలే. ప్రజల్లోనే మీ యొక్క మీరు చేసే మంచి కనిపించింది అనుకోండి, 100% ప్రజలే మిమ్మల్ని ఆశీర్వదిస్తారు కదా. జగన్మోహన్ రెడ్డితో మీకేంటి పని? జగన్మోహన్ రెడ్డి గారి పేరు మళ్ళీ మళ్ళీ ప్రస్తావించాల్సిన అవసరం ఏముంటుంది? కానీ కూటమి నాయకులు చేస్తున్నటువంటి తప్పు మాత్రం ఇది మేజర్గా తప్పిదమేనండి. ఎందుకంటే ఇక్కడ ఇది పదే పదే చెప్పేది ఏంటంటే, ఇది రాచరిక వ్యవస్థ కాదు, ఏ వ్యక్తికి కూడా అధికారం శాశ్వతంగా ఉండదు. మీకు ఒక 5 సంవత్సరాలు ఒక టెన్యూర్లో ఆ 5 సంవత్సరాల్లో మీరు ఇది చేశారు అని గొప్పగా చెప్పుకొని ప్రజల యొక్క మన్ననలు పొంది మళ్ళీ మీరు ఎలక్షన్స్కి వెళ్ళాలే తప్ప ఈ నిందని జగన్మోహన్ రెడ్డి గారి మీదో లేదా ప్రతిపక్ష పార్టీల మీదో వేసేయటం వల్ల మీకు ఏమి 1% కోసం ఉపయోగం ఉండదండి. ప్రజల్లో ఒకసారి అసంతృప్తి వచ్చిందంటే దాన్ని ఎవరు కూడా మనం ఇచ్చేయలేము, దాన్ని దాటి వెళ్ళిపోలేము. దయచేసి కూటమిలో ఉన్నటువంటి నాయకులు కానీ వాళ్ళందరికీ కూడా నా విజ్ఞప్తి, ఇంకా జగన్మోహన్ రెడ్డి గారిని ప్రతి క్షణం కూడా ఆయన స్మరించుకునేటువంటి పరిస్థితి నుంచి బయటపడండి. బయటపడకపోతే అది మీకు ప్రమాదమే. ఈ విషయాలు జనరల్గా పార్టీ పెద్దల వరకు చేరుతాయని నేను అనుకోను, కానీ నాయకులు ఎవరైతే పార్టీకి అసోసియేట్ అయ్యి ఉన్నటువంటి నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కొద్దిగా పెద్దల వరకు చేర్చేటట్టు దయచేసి మీ ఆలోచనలో ముందుకు వెళ్ళాలన్నది నా విజ్ఞప్తి అండి. ఎందుకంటే అలా చేయకపోతే మాత్రం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా అద్భుతంగా మంచి పటిష్టమైనటువంటి స్థితిలోనే ఉన్నారు. మీరు అనుకున్నంత లీనియస్తో జగన్మోహన్ రెడ్డి గారు ఏం లేరు. దయచేసి మీరు ఈ విషయం అర్థం చేసుకుంటారని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ప్రజల్లోకి వెళ్ళాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి ఫేక్ రాజకీయాల నుంచి బయటపడాలి. పడకపోతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఇది ప్రమాదమే, పార్టీ పరంగా చూసుకుంటే లేదా అధికార పరంగా చూసుకున్నా కూడా. ఎందుకంటే టీడీపీ పార్టీ లేదా కూటమి ప్రభుత్వం మీద వచ్చేటువంటి నెగిటివ్తోనే నెక్స్ట్ మళ్ళీ మేము అధికారంలోకి వస్తాము అనుకునేటువంటి నెరేటివ్ చాలా తప్పండి. మీరు ప్రజా పోరాటం చేయండి, ప్రజల్లోకి వెళ్ళండి, ప్రజల సమస్యల పట్ల పోరాడండి, లేదా అసెంబ్లీకి వెళ్ళండి. జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి బ్లండర్ మిస్టేక్ ఏంటంటే ఆయన పూర్తిగా అసెంబ్లీకే వెళ్ళట్లేదు. ఒక ప్రజాస్వామ్యంలో ఒక ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నుకోబడినటువంటి ఎలక్టివ్ రిప్రజెంటేటివ్ అసెంబ్లీకి వెళ్ళకపోవడం అనేది అది ఎంత పెద్ద మిస్టేక్ అండి. అందులోనూ ఆయన సాదాసీదా వ్యక్తి కాదు, ఒక పార్టీకి అధ్యక్షుడు. ఆ పార్టీ అధ్యక్షుడు అలాగే అఫ్కోర్స్ ఇది రాకపోవచ్చు, ఆయనకి ప్రతిపక్ష లీడర్గా రాకపోవచ్చు, కానీ ప్రతిపక్ష నాయకుడు ఆయనే కాబట్టి అసెంబ్లీకి వెళ్ళాలండి. వెళ్ళి ప్రజల సమస్యల్ని పోరాడాలి. పోరాడి తద్వారా ప్రజల మన్ననలు పొంది మళ్ళీ అధికారంలోకి రావాలని చూడాలి తప్ప ఒక్క కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పుల వల్లే మేము మళ్ళీ అధికారంలోకి వచ్చేస్తాం అనుకోవడం మాత్రం బ్లండర్ మిస్టేక్ అవుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి వ్యక్తులకు కానీ నా విజ్ఞప్తి, దయచేసి మీరు ప్రజా పోరాటాలు చేయండి, అంతే తప్ప ఒక్క టీడీపీ మీద ఉన్నటువంటి వ్యతిరేకతతోనే మళ్ళీ మేము అధికారంలోకి వచ్చేస్తాం అనుకోవడం మాత్రం చాలా భ్రమ అవుతుంది. దయచేసి ఇది, ఎందుకంటే ఇది ఏ ఒక్క పార్టీని నేను ఉద్దేశించిందో లేదా ఫేవర్గా మాట్లాడడం లేదండి, వాస్తవ పరిస్థితులు చెప్పాలనేటువంటి ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. దయచేసి ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా నా యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా, కొత్తగా నేను ఈ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడం జరిగింది. మీ అందరూ సపోర్ట్ చేస్తే మంచి మంచి విషయాలు, నేను ఏ పార్టీ కూడా నేను డప్పు కొట్టేటువంటి వ్యక్తినైతే కాదు, ఏ పార్టీ కూడా నేను సపోర్ట్ చేసే పరిస్థితి ఉండదు. వాస్తవిక పరిస్థితులు మాత్రమే సమాజంలో జరుగుతున్నటువంటి రాజకీయ, ఆర్థిక, సామాజిక అంశాల పట్ల ఎంతో కొంత అవగాహనతో ముందుకు విషయ పరిజ్ఞానంతో విశ్లేషణ చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా విజ్ఞప్తి, నా యొక్క యూట్యూబ్ ఛానల్ని దయచేసి మీరు సపోర్ట్ చేయండి. నాకు సపోర్ట్ మీరు లైక్ చేయడం వల్ల లేదా మీరు మీ యొక్క అమూల్య